సభ్యులు, చీఫ్ విప్ గారు మరియు గ్రామ ప్రజలు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా, రిప్రజెంటేషన్ ఆధారంగా చేసుకొని ఈ వినుకొండలోని గోకనకొండ విలేజ్ స్వస్తిక్ ఎక్స్పోర్ట్స్ అనే గ్రానైట్ క్వారీని సందర్శ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడున్న ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ని, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్ని కూలంకషంగా వివరించారు. అవన్నీ కూడా తెలుసుకున్నాము. ఒకసారి లీజ్ బౌండరీస్ అన్ని, స్వస్తిక్ ఎక్స్పోర్ట్స్ అనేది కోట శ్రీనివాసరావు గారు అనే లీజ్ హోల్డర్ నడుపుతున్నాడు. ఇది ప్రభుత్వ క్వారీయే. సో అన్ని అనుమతులతో తీసుకున్నారు. బట్ ఇక్కడ కొంత దుమ్ము ధూళి ప్లస్ బ్లాస్టింగ్ వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి, జనజీవనానికి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి, ఇల్ ఇళ్లకు పగుళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. తగిన చర్యలు తీసుకోమని కోరడం అయింది. సో ఇక్కడ ఒకసారి లీజు పరిసరాలను మొత్తం పరిశీలించేసి బౌండరీస్ని చెక్ చేసుకొని విలేజర్స్కి ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందో చూసుకొని తగిన చర్యలు తీసుకుంటామని మేము మీకు పత్రికా ముఖంగా తెలియజేస్తాం. Media okay, thank you.
మా గ్రామం ప్రాంతంలో శివార్లో ఉన్నటువంటి జయపురం కాలనీ దగ్గర నిర్వహిస్తున్నటువంటి క్వారీ వల్ల గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి బీసీ కాలనీలో ఉన్నటువంటి పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. ఈ బ్లాస్టింగ్ చేసి క్వారీలో బ్లాస్టింగ్ చేయడం వల్ల ఆ రాళ్ళు వచ్చి ఇళ్లపైన పడుతున్నాయి. ముసలోళ్ళ మంచాల మేము పడ్డ దాఖలాలు కూడా ఇప్పుడు చూసాము. ఇళ్ళకి బాగా పగుళ్ళు వస్తున్నాయి, బాగా క్రాకులు వచ్చాయి. ఇక్కడ ఉన్నటువంటి దుమ్ము ధూళితో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలందరూ కూడా ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు. ఈ బ్లాస్టింగ్ శబ్దాలకి మూగ జీవాలు, గొర్రెలు, ఆవులు, మేకలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. పసిపిల్లలు కూడా ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడి ఎన్నో గుండె జబ్బులకి గురవుతున్నారు. ఇక్కడ ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా క్వారీలో బ్లాస్టింగ్ జరిగినప్పుడు ఒక వ్యక్తి మీద పడి రాయి నడుము విరిగిపోవడం కూడా జరిగింది. గ్రామంలో కూడా అందరూ చూడడం జరిగింది. అందుకని ఈరోజు మేము ఇట్లా కంప్లైంట్ పెట్టడం, మైనింగ్ ఏడీ గారు అయినటువంటి నాగిని గారు వచ్చి చూడడం, మాకు తగిన న్యాయం చేస్తామని చెప్పారండి. ఇది తక్షణమే చర్యలు తీసుకుని క్వారీని నిలిపేయాల్సిందిగా పత్రికా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను.
ప్రెసిడెంట్ మీరే మాట్లాడారు.
చెప్పు రెండు నిమిషాలు ఏముంది?
మా రోడ్లన్నీ పగిలిపోతున్నాయి, మాకు డస్ట్ పడుతుంది, మెయిన్ మాకు రాళ్ళు కూడా పడుతున్నాయి. మీరు ఏదైనా దయచేసి మాకు చాలా న్యాయం చేస్తేనే ఇది అవుతుంది.
క్రాకులు వచ్చాయి, ఇల్లు అని చెప్పు. క్రాకులు వచ్చాయి,
క్రాకులు వచ్చాయి మాకు ఇల్లు కూడా. బ్లాస్టింగ్ జరిగినప్పుడు బాగా క్రాకులు వస్తున్నాయి, ఇళ్ళల్లో సామాన్ కూడా కింద పడి
ఒక్క నిమిషం ఆగమ్మా. ఓకేనా?
బ్లాస్టింగ్ జరిగినప్పుడు మాకు చాలా క్రాకులు వస్తున్నాయి, ఇళ్లలోకి బండ్లు కూడా పడిపోతున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తున్నారు బ్లాస్టింగ్. మా పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా దయచేసి ఈ క్వారీ మూస్తేనే మాకు చాలా ఇదిగా ఉంటుంది. రోడ్డు రోడ్డు కూడా పగిలిపోతున్నాయి, చాలా బ్రిడ్జి కూడా పగిలిపోయింది ఇక్కడ.
బ్రిడ్జి కూడా
Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.